పక్కన రా శాండీ, ఆ పాప కాఫీ తాగని పాపము. ఇక్కడ పిలుచుకొచ్చి ఇడ్సమ్మ. డోర్ వేసే వాళ్ళమ్మని, వాళ్ళమ్మని డోర్ వేసేయి, గడి పెట్టేసేయి నీకేలా, గడి పెట్టేయి, పెట్టేయి. గడి పెట్టేయి, ఇంకా రానిద్దు బయటికి వాళ్ళమ్మని, ఇంకా బయటికి రానిద్దు. ఎవరు తీస్తారో చూద్దాం. గడి తీయద్దు, వాంచుతా గడి తీస్తే. తీయద్దు. శాండీ, గడి తీయను మనసా, గడి తీనా నాన్న. తీయద్దు, వాంచుతా తీస్తే. ఏడుస్తాంది అమ్మ, నువ్వు రొంత ఇట్లా జరుగు. అమ్మ ఏడుస్తాందన్న పాపం లోపల. చూడు చూడు పాపం. కింద చేయి పెట్టినాడు చూడు. కింద చేయి పెట్టి తీసేసా. చూపి, నీ చేయి చూపి. అయ్యో పాపము, డోర్ తీనన్నా పాపము. ఉండు, ఎట్లా తీస్తాడు చూద్దాం. తీ, డోర్ తీ, తీ. పాపము, చేయి పెట్టి చూడు ఇప్పుడు. డోర్ తీయను, కింద మెమ్మ కనపడదులే. పడుకొని చిత్తన్నాడు. లేసులే.
వాకిలి తీసేయండి, అమ్మ ఏడుస్తాంది.
లేనన్నా, అమ్మ ఏడుస్తాంది లోపల. పాపం ఏడుస్తాను, పాపం ఏడుస్తున్నావు కదా మనసా. చూడు, పాపం ఏడుస్తాను. అయ్యో, లోపల బల్లి ఉందంట పాపం. అయ్యి, నువ్వు పడతావు, నువ్వు పడతావు, నువ్వు పడతావు. పో, తీసేయి. డోర్ తీసేది రాదా నీకు? ఎత్తి ఇక్కడ పీకు. పీకు ఇక్కడ, ఇక్కడ పీకు, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. దా శాండీ, ఇట్లా పీకు, ఇట్లా చూపిస్తా ఉండి. ఇద్దా, ఇద్దా శాండీ, ఇది చూడు, ఇది చూడా, ఇగా ఇట్లా పీకు, ఇట్లా పీకు, గడి పో, గడి ఇట్లా పీకు. కింద పనుకొని చూస్తున్నాడు చూడు మనసా.
ఏం ఒకసార్లు పడుతున్నాడు. మళ్ళా చేయి పెట్టా.
అట్లా అంటే రాదు నాన్న. బయట గేడి తీ నాన్న.
కాలు కాలు పెడతా, దొబ్బుతున్నాడు కాళ్ళతో.
గేడి తీ నాన్న.
పీకు, గుద్దతో దొబ్బుతాడు.
గేడిది ఈ గడిది.
కొంచెం ఓపెన్ చేయి, కొంచెం చూపి ఇట్లా తీళ్ళని.
అద్దో అట్లా.
ఇంకొంచెం తీ, తిననా ఇంకొంచెం. నువ్వు ఇంకొంచెం తిననా లే, వచ్చేస్తుందిలే. నువ్వు పక్కన జరుకు, నువ్వు పక్కన జరుకు.
ఆ, తీ.
ఇంక రోంతుంది, తీసే. నువ్వు పక్కన, నువ్వు పక్కన రా, వాళ్ళ అమ్మని చూస్తాడు.
ఎవరన్నా డోర్ వేసింది? ముగినా వాంతి పోగే కొట్ట బాబు కొట్టు.
ఎయ్ ఎయ్ ఎయ్, వంచు, కొట్టు కొట్టు. ఎయ్, జడ బీకు, జడ జడ బీకు.
ముగినా.